అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న విజయవాడ నగరానికి చేరువలో ఏలూరు హైవేకి దగ్గరలో గూడవల్లిలో మీకోసం ఒక అద్భుతమైన హౌసింగ్ ప్రాజెక్ట్ ఆవిష్కరణ హౌసింగ్ ప్రాజెక్ట్ ప్రత్యేకతలు నలభై ఎకరాల ఫేజ్ వన్ సిఆర్జిఎల్ లేఅవుట్ అందమైన ముఖద్వారం వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ నలభై మరియు అరవై అడుగుల బీటీ రోడ్ల నిర్మాణం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎలక్ట్రికల్ సౌకర్యం వాటర్ ట్యాంక్ ప్రతి ప్లాట్ వాటర్ లైన్ ఓపెన్ జిమ్ ఇంకా లగ్జరీ థియేటర్ నిర్మాణం ఫంక్షన్ హాల్ సకల వసతులతో గెస్ట్ సూట్స్ నిర్మాణం లగ్జరీ క్లబ్ హౌస్ చిల్డ్రన్ ప్లే ఏరియా జాగింగ్ ట్రక్ చక్కని ప్రకృతితో అలరారే అందమైన పార్క్ మరియు మీటింగ్ ప్లేస్ అంతేకాదు ప్రతి కస్టమర్ ప్లాట్ కి రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వారి పేరుతో నేమ్ బోర్డ్ ఏర్పాటు చేయబడును రెండు వందలు నూట అరవై ఏడు నూట యాభై చదరపు గజాలలో మీరు కోరిన విధంగా ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విల్లాస్ కట్టించి ఇవ్వబడును వివరాలకు పివీఆర్ గ్రూప్ సాయి బాలాజీ